అన్నవరం ఆలయ విమాన గోపురానికి బంగారు తాపడం ప్రతిపాదన మళ్లీ తెరపైకొచ్చింది. ఆలయ పునర్నిర్మాణ సమయంలోనే సువర్ణ శోభ కల్పించాలని భావించారు. కానీ అది వాయిదా పడుతూ వస్తోంది. తాజాగా మరోసారి సత్యదేవుని ఆలయానికి బంగారు సొబగులద్దే అంశంపై పాలక మండలి దృష్టి సారించింది.
అన్నవరం సత్యదేవుని ఆలయానికి తెలుగు రాష్ట్రాల నుంచి నిత్యం భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నూతన దంపతులు పెళ్లి వస్త్రాలతో వచ్చి స్వామివారి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. రెండు వేల పదకొండులో ఆలయ పునర్నిర్మాణ సమయంలో విమాన గోపురానికి బంగారు తాపడం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఆ ప్రతిపాదన ఆచరణకు నోచుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి బంగారు తాపడానికి అంచనాలు సిద్ధం చేశారు. కానీ కార్యరూపం దాల్చలేదు. గత ఏడాది ధర్మకర్తల మండలి సమావేశంలో విమాన గోపురానికి బంగారు తాపడం అంశంపై చర్చ జరిగింది. ఈసారి ఎలాగైనా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆలయాన్ని పరిశీలించిన దేవాదాయ శాఖ అధికారులు సుమారు పన్నెండున్నర కేజీల బంగారం అవసరమవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. మొత్తం ఏడు కోట్ల రూపాయల వరకు ఖర్చవుతుందంటూ ప్రతిపాదనలు సిద్ధం చేశారు. దాతల సహకారంతో బంగారు తాపడం చేయించాలని నిర్ణయించారు. దీనికోసం ప్రత్యేకంగా డొనేషన్ పథకాన్ని ఏర్పాటు చేశారు. ఒక ప్రత్యేక బ్యాంక్ అకౌంట్ తెరిచి దాతల నుంచి విరాళాలు స్వీకరించనున్నారు. ఆలయంలోని అనివేటి మండపంలో బంగారు తాపడంతో ధ్వజస్తంభం ఏర్పాటు చేసే ప్రతిపాదనలు ఉన్నాయి. ప్రస్తుతం వెండి తాపడంతో ధ్వజస్తంభం ఉంది. దాని స్థానంలో రెండున్నర కోట్ల రూపాయల వ్యయంతో బంగారు తాపడంతో అరవై నాలుగున్నర అడుగుల ఎత్తుగల ధ్వజస్తంభం ఏర్పాటు చేయిస్తున్నారు. మార్చి చివరి నాటికి ఈ పనులు పూర్తవుతాయంటున్నాయి ఆలయ వర్గాలు. ఏప్రిల్లో ధ్వజస్తంభం ప్రతిష్ఠించే అవకాశం ఉంది. అన్నవరం ఆలయ విమాన గోపురానికి బంగారు తాపడం ప్రతిపాదన పలుసార్లు వాయిదా పడడంతో ఈసారైనా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుతున్నారు భక్తులు.